తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల విషయమై భారతీయ జనతా పార్టీ తరపున బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు ఫిబ్రవరి ఆరో తేదీలోపు విచారణ చేపట్టాలని, అలాగే దానం నాగేందర్ పార్టీ ఫిరాయింపుపై కూడా వివరణ ఇవ్వాలని సుప్రీంకోర్టు స్పీకర్ గడ్డం ప్రసాద్కు నోటీసులు జారీ చేసింది. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన స్పీకర్ గారు ప్రభుత్వానికి భయపడి నిర్ణయం తీసుకోకపోవడం రాజ్యాంగానికి తూట్లు పొడిచినట్లేనని మహేశ్వర్ రెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల విషయమై భారతీయ జనతా పార్టీ తరపున బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు ఫిబ్రవరి ఆరో తేదీలోపు విచారణ చేపట్టాలని, అలాగే దానం నాగేందర్ పార్టీ ఫిరాయింపుపై కూడా వివరణ ఇవ్వాలని సుప్రీంకోర్టు స్పీకర్ గడ్డం ప్రసాద్కు నోటీసులు జారీ చేసింది. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన స్పీకర్ గారు ప్రభుత్వానికి భయపడి నిర్ణయం తీసుకోకపోవడం రాజ్యాంగానికి తూట్లు పొడిచినట్లేనని మహేశ్వర్ రెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నారు, మరి తెలంగాణలో రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం లేదా అని ప్రశ్నించారు. దీనిపై రాహుల్ గాంధీ కూడా సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ తరఫున నేను వేసినటువంటి కంటెంప్ట్ పిటిషన్ కూడా ఈరోజు విచారణకు వచ్చి ఫిబ్రవరి ఆరో తారీఖు లోపు మరి ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవాలని, దానం నాగేందర్ అంశంలో కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎన్నిసార్లు కోర్టు ఇంటర్వ్యూనైనా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి స్పీకర్ గారు మరి రాజ్యాంగాన్ని పరిరక్షించకుండా ఈరోజు ప్రభుత్వ ఒత్తిడికి లొంగుతున్నట్టుగా కనపడతా ఉన్నది. ఇరవై నాలుగు గంటలు రాజ్యాంగ పుస్తకాన్ని, కాన్స్టిట్యూషనల్ బుక్ను చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీకి మరి ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మరి కనబడతలేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు కేవలం ఫిరాయింపుల చట్టంలో గడువు లేదన్న ఒక అంశాన్ని పట్టుకొని మీరు కాలయాపన చేస్తూ ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్పీకర్ గారు ఇప్పటికైనా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వ ఒత్తిడికి లొంగొద్దని చెప్పి మిమ్మల్ని సూచిస్తా ఉన్నాం. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అది రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరిగేటువంటి రాహుల్ గాంధీకి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ చట్టానికి తూట్లు పొడవడం కనబడతలేదా? మరి దాని మీద రాహుల్ గాంధీ ఎందుకు స్పందిస్తలేరని చెప్పి మేము ప్రశ్న.